హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, చరిత్రలో నిలవాలని, ఈ వీడియోలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. వాళ్ళు సమాజానికి లేక వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడాలి. అదే నా యొక్క ఉద్దేశం. సరే, టాపిక్లోనికి వద్దాం. మనం దూరం చేసుకోవలసినవి, దూరంగా ఉండవలసినవి 5 లక్షణాలని మనం కలిగి ఉండాలి. ఒక 5 పాయింట్లు మీతో పంచుకుంటున్నా. 3 మనము తెలుసుకుంటున్నాం, 2 మనం తెలుసుకున్నాం, మూడోది తెలుసుకుంటున్నాం. వాస్తవంగా ఇవి మాత్రం మనం పాటిస్తే, ఇవి వీటికి మాత్రం ఖచ్చితంగా ఇవి చెప్పే టాపిక్లు ఖచ్చితంగా మనం దూరంగా ఉంటే ఖచ్చితంగా జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. సరే, మూడోది ఏంటంటే గతంలో మిగిల్చిన చేదు జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ లేకుంటే జ్ఞాపకం చేసుకుంటూ జీవించడం. ఇది మూడో పాయింట్. ఎందుకంటే చేదు జ్ఞాపకాలు గతంలో జరిగిపోయినవి, నిన్నటివి అవి, అంటే పోయినవి, అవి జ్ఞాపకం చేసుకుంటూ మనం జీవిస్తే, మనము వాటికి దూరముగా ఉంటే మనం మంచిగా ఉంటాం. ఒకటి ఏంటంటే చేదు జ్ఞాపకాలు ఎన్నో వస్తాయి. మనిషి అన్నాక చేదు జ్ఞాపకాలు లైఫ్లో ఉంటాయి. ఇప్పుడు నేను చేదు జ్ఞాపకము, నేను ఒక నా విషయంలో జరిగిన విషయం మీతో పంచుకుంటా. ఒక 2 సంవత్సరాల కిందట నాకు యాక్సిడెంట్ అయ్యి నా తప్పు లేకుండానే వెనుకకెళ్ళి వచ్చి యాక్సిడెంట్ చేస్తే ఈ కన్ను పోయింది, చేతు పని చేయకొచ్చింది. అది జ్ఞాపకం చేసుకుంటూ నేను జీవిస్తే అసలు నేను ప్రశాంతంగా ఉంటానా? జీవితంలో గెలవాలనే ఒక తపన ఉంటుందా? జీవితంలో సక్సెస్ కావాలనే ఒక ముందుకు సాగాలనే ఒక ఆశ ఉంటుందా? అందుకోసమే మనము చేదు జ్ఞాపకాలు లైఫ్లో ఎన్నో కోల్పోయినా, ఎంతోమందికి మంచి కోసం మంచిని పెంచాలనే ఒక ఆశతో చాలామందికి డబ్బులు ఇచ్చిన, లక్షలలో ఇచ్చిన మొత్తం ఆగమైపోయింది. ఎవరు ఇవ్వలే, చాలామంది ఇవ్వలే, లక్షలల్లా నష్టపోయినా. అంటే అవన్నీ జ్ఞాపకం చేసుకుంటుంటే మనం సంతోషంగా గడపగలమా? అందుకోసమే చేదు జ్ఞాపకాలు మనము జ్ఞాపకం చేసుకోవద్దు. అసలు వీటిని తలుచుకుంటూ, ఇప్పుడు జంతువులు గడ్డిని మేస్తాయి. జంతువులు గడ్డిని మేస్తున్నప్పుడు అవి మేసి అవి ఏం చేసుకుంటాయంటే నెమరు వేసుకుంటాయి.
అంటే వాటికి జీర్ణాశయం కావాలని ఒకవేళ తిని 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 అవి నెమరు వేసినట్టు మనము పోయిన వాటిని మనము నెమరు వేదమా? వాటినే తలుచుకుంటూ బాధపడుకుంటూ మనోవ్యాధికి గురై, లేకుంటే మానసికంగా బాధపడి, లేకుంటే ఆత్మహత్యకో ఏమన్నా బతికే ఇంత, నా లైఫ్ ఇంత, నా జీవితం ఇంత, జరిగిపోయింది జరిగిపోయింది. మనము జరిగిపోయిన దానికోసం మనం ఆలోచన చేసి ఏమన్నా చేస్తామా? ఏం చేయం కదా. మనతోటి ఏమన్నా అవుతుందా? ఏం కాదు కదా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు ఒక ఎంట్రుక తెల్ల కాదు, తెల్లది నల్లగా కాదు, మనతోటి ఏం కాదు, జరిగేది జరుగుతుంది. గతం గత అంటారు కదా, ఆ మాట తీసుకుంటే సరిపోతుంది కదా. అందుకోసమే గతంలో జరిగిన, గతంలో మిగిల్చిన చేదు అనుభవాలు జ్ఞాపకము చేసుకోకండి, చేసుకోవద్దు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ పోయిన వాటి గురించి ఆలోచన చేయక ముందున్న వాటి కోసం మనం పరిగెత్తాల, అవునా కదా? ముందు ఏముంది, ముందు ఏం చేయాలి, ముందు నా లక్ష్యం ఏంటి, ముందు నా గోల్ ఏంటి, ముందు నా ప్రణాళిక ఏంది, ముందు నా సంకల్పం ఏంది, ఇవి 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 ఆలోచన చేయాలి. అంతేగాని ఓ ఏడ్చుకుంటూ కూర్చుండి ఏదో కొంపలు అంటుకుపోయినట్టు, ఉన్నదంతా పోయినట్టు బతుకున్నాం కదా చాలు, ఇప్పుడు నాకు ఒక కన్ను ఉన్నది, ఏం చేద్దాం, అయింది అయిపోయింది, అందుకే నేను బాధపడుకుంటూ నాకు ఒకటే కన్ను ఉన్నది, దీనికి ఒక పాయింట్ వచ్చింది 2.5, మరి అది వచ్చింది ఓ ఎట్లనో ఏమో అని బతుకుతే జీవితం కాదు, ముందుకు వెళ్ళము, సక్సెస్ కాము. అందుకోసమే చేదు జ్ఞాపకాలు మీద బతకక నిజంగా ముందు విషయంలో మీరు ఆలోచన చేసి ఏం చేస్తే బాగుంటుంది, సమాజంకు ఎలా బతకాలని, మనం సమాజం కోసం ఏదైనా ఇవ్వాలని అచ్చి పోలేదు, ఇచ్చి పోయే రకంగా ఉండాలని ఆశిస్తున్నాను. మీరు చేదు జ్ఞాపకాలని మర్చిపోండి, వీటిని జ్ఞాపకం చేసుకోకండి, అలాగని జీవించకండి. ఎలా జీవించాలంటే జీవితంలో నేను గెలుస్తా, చరిత్రలో నిలబడతా అని ఒక జీవితంలో అలాంటి ఒక ఆశతో ముందుకు వెళ్దాం, సక్సెస్ వంతులం అవుదాం. సరేనా? మీరు ప్రతి వీడియో చూస్తున్నారు, లైక్ కొట్టండి, జర సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి. మీకు మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్లు, మంచి జీవిత పాఠాలు, గుణపాఠాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నా. ఈ సబ్స్క్రైబ్లకు కానీ వీడియో చూసే ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక తపనతో మేము ముందుకే కష్టపడుతున్నా. అంతే నా యొక్క ఉద్దేశం. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.